హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Bezawada ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ అండి, అదేనండి లెమన్ రైస్. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కోసారి లేడీస్కి లేట్ అవ్వడం వల్ల లేవడము, అంతేకాకుండా ఏమన్నా పనులు ఉండడం వల్ల, అంతేకాకుండా వర్కింగ్ ఉమెన్స్కి అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట నిమ్మకాయ పులిహోర అనేది. ఒక గిన్నెలో నేను గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాసు 2 గ్లాసుల బియ్యం అయితే పోసానండి. ఇప్పుడు దాంట్లో వాటర్ పోసేసి శుభ్రంగా కడిగేసేయాలి. కడిగేసి ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 2-3 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ అయితే పోయాలండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడే పొడి పొడిగా వస్తుందన్నమాట అన్నం అనేది. 4 గ్లాసుల వాటర్ పోసాను కదా. ఇప్పుడు కుక్కర్లో అయితే అడుగున ప్లేట్ పెట్టేసి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇప్పుడు ఈ గిన్నెని మనం దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దానికి సరిపడా మూత అయితే పెట్టుకోవాలండి. అంటే గిన్నెకి సరిపడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న కప్పు బఠానీల్ని 6 అవర్స్ నానబెట్టాను. దాంట్లో నుంచి ఒక గుప్పెడు మాత్రమే తీసుకుంటున్నానండి. ఆ గుప్పెడు బఠానీల్ని ఒక చిన్న గిన్నెలో వేసేసి ఆ బఠానీకి సరిపడా సాల్ట్ వేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని కూడా ఆ కుక్కర్లో పెట్టేసేయండి, సరిపోతుంది. కుక్కర్లో పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలన్నమాట. మీకు అలా కాదనుకుంటే డైరెక్ట్గా అన్నాన్ని కుక్కర్లో వండేసుకోవచ్చు. ఇలా గిన్నెలు పెట్టి చేసుకోవడం వల్ల 2 రకాలైతే చేసుకోవచ్చు అండి. కుక్కర్ని బట్టి ఒక్కో కుక్కర్ అయితే 3 రకాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసానండి. నూనె కాగిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, ఒక 5 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసి 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసి మొత్తాన్ని కలిపి వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, అంటే 1 స్పూన్ పసుపు వరకు వేసానండి. ఇంగువ వేసి కూడా వేయించుకోవాలి. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు అయితే వేయమండి, టేస్ట్ బాగుండదు. ఈ నిమ్మకాయ పులిహోర అనేది మనకి లంచ్ బాక్స్లోనే కాకుండా ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా, రిలేటివ్స్ వచ్చినా, పండగలప్పుడు కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. చాలా తొందరగా అయిపోతుంది, ఒక ఐటెంగా కూడా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక చిన్న బిట్ మిస్ అయిపోయిందండి. బఠానీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసేసి అన్నాన్ని ఈ విధంగా వెడల్పాటి గిన్నెలో వేసేసి చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత కలిపితే బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఒకవేళ ముద్దగా అయిందనుకోండి, 1 స్పూన్ నూనె వేసేసి, అంటే 1 టేబుల్ స్పూన్ వరకు వేసి అలా ఉంచేసేయండి. అప్పుడు పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, లెమన్ జ్యూస్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. లెమన్ జ్యూస్ అయితే 4 నిమ్మకాయలు తీసుకున్నానండి, వాటిని ఈ విధంగా పిండి వేసానమాట. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న జీడిపప్పు, బఠానీలు, తిరగమోత గింజలు అవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే lunch box recipe lemon rice ready అయిపోతుందండి. మీకు కావాలంటే దీంట్లో క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, చిన్న చిన్న ఆలు ముక్కలు కూడా వేసుకోవచ్చు. అంటే ఆలు కట్ చేసి చిన్నవిగా అవి వేసి వేయించుకొని అది కూడా వేసి కలిపేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఇందాక తిరగమోత గింజలు వేయించుకున్నాం కదా, దాంట్లో వేసి వేయించేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అన్నంలో కలిపేసుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ. Thank you for watching.